ఆర్యన్ అనే ఒక పిల్లోడు, వాళ్ళది ఆదిలాబాద్ అండి. అతనికి పదో తరగతి పరీక్షలు కూడా అనారోగ్య కారణంగా పదో తరగతి పరీక్షలు కూడా రాయలేకపోయాడు. ఏమైందని తల్లిదండ్రులు వైద్య పరీక్ష చేయిస్తే డాక్టరు పిడుగులాంటి వార్త చెప్పారు. గుండె మార్పిడి చేస్తే తప్ప ఎక్కువ కాలము బతకడని తేల్చారు. కాయ కష్టం చేసుకునే బతికే వాళ్ళు లక్షలు కుమారుణ్ణి పోసి బతికించుకోవాలంటే కష్టంగా ఉంది. అట్లాంటి టైంలో వాళ్ళ బాబాయ్ ఒక అతను పూణేలో ఒక ఫౌండేషన్ సహకారంతో గుండె మార్పిడి చేయించేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ గుండె మార్పిడి చేయించడానికి ప్రయత్నిస్తున్నాడు. అవదాయన చట్ట ప్రకారం చికిత్సకు పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందంట. గుండె మార్పిడి చేయడానికి ముందే ఆ పది లక్షల రూపాయలు అతని దగ్గర లేవు. ఎవరైనా సరే సహాయం చేసే వాళ్ళు అనుకుంటే ఆర్యన్ ఆయుస్సు పోయండి, ఆ పేద పిల్లోనికి ఆదుకోండి. ఎవరికైనా మీకు కష్టం దాతలు సహాయం చేయాలనుకుంటే seven double nine phone number రాసుకోండి, seven double nine three six two six seven three one, seven double nine three six two six seven three one నెంబర్కు సంప్రదించండి. ఆమె పేరు రేఖ అంట, వాళ్ళు ఆదిలాబాద్ అంట. కాబట్టి పెద్ద మనసు చేసుకున్న వాళ్ళు ఎవరైనా seven double nine three six two six seven three one, seven double nine three six two six seven three one నెంబర్కు ఫోన్ చేసి ఆర్థిక సహాయం చేయాలి వాళ్ళు చేయండి.